జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ పాఠశాలల ఆగడాలను అరికట్టాలని కోరుతూ ఈరోజు మెదక్ జిల్లా ఏబీవీపీ రాష్ట్ర నాయకుడు శశికాంత్ అన్నారు. ఈరోజు మెదక్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా రెండు వందల ప్రైవేటు స్కూళ్ళు ఉన్నాయని, చాలా మేరకు ప్రైవేటు పాఠశాలలు అనుమతి లేకుండా నడుస్తున్నాయని, విద్యా అధికారులు ప్రైవేట్ పాఠశాల యజమానులకు తొత్తులుగా మారారని ఆయన తెలిపారు. ప్రైవేట్ పాఠశాలలో అత్యధికంగా ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తున్నారని వారు ఆరోపించారు. ముఖ్యంగా విద్యా అధికారుల నిర్లక్ష్యం మూలంగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని, దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా ఏబీవీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతామని వారు తెలిపారు. విద్యా సంవత్సరం మొదలైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని, వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
అందరికీ నమస్తే. నా పేరు Shashikant, A B V P state working committee member. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మారి ఆరు నెలలు కావస్తా ఉంది. ప్రభుత్వం మారింది కానీ ఈ యొక్క ప్రభుత్వం యొక్క తీరు, ప్రభుత్వ అధికారుల యొక్క స్పందన మాత్రము అలాగే ఉందని చెప్పేసి ఏబీవీపీ తెలియజేస్తూ ఉన్నది. ఎందుకనంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కావచ్చు, ఈ యొక్క దేశ భవిష్యత్తు కావచ్చు, నిర్ణయించేటటువంటి విద్యార్థుల యొక్క జీవితాలను కొనసాగించే విద్యారంగాన్ని ఈరోజు పట్టించుకున్నటువంటి పట్టించుకుంటున్నటువంటి పాపాన పోతలేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి తెలంగాణ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడి ఈరోజు ఆరు నెలలు కావస్తా ఉన్నది. ఈ యొక్క ముఖ్యమంత్రి క్యాబినెట్లో మద్యానికి మంత్రి ఉన్నాడు కానీ విద్యకు మంత్రి లేని దిక్కుమాలిన ప్రభుత్వాన్ని చలాయిస్తూ ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఈరోజు విద్యాధికారులను చూసుకున్నామంటే ఈరోజు ప్రైవేట్ యాజమాన్యాలు తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాలో అనేక రకాలుగా ఫీజుల పేరుతోటి ఒత్తిడికి గురి చేసి ఈరోజు అడ్డగోలు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. ఈరోజు పాఠశాలలలో పుస్తకాలు అమ్మాలనేటటువంటి నిబంధనకు వ్యతిరేకంగా రోజు పుస్తకాలు అమ్ముతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవన్నిటికీ తెలిసినప్పటికీ విద్యాధికారులు పట్టించుకుంటున్నటువంటి పాపాన పోతలేదని చెప్పేసి ఏబీవీపీ తెలియజేస్తున్నది. ఇదే రకంగా కొనసాగిస్తూ ఉంటే ఏబీవీపీ ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుందని చెప్పేసి ఈరోజు మేము తెలియజేస్తున్నాము. ఈరోజు DO కావచ్చు, ఎంఈఓ కావచ్చు, మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలల్లో ఫీజుని ఫీజులను అధిక ఫీజులను అరికట్టాలని చెప్పేసి ఈరోజు మేము తెలియజేస్తున్నాము. ఈరోజు అక్రమంగా విక్రయిస్తున్నటువంటి ఏదైతే పాఠ్య పుస్తకాలు ఉన్నాయో అవ అవన్నిటిని ఈ ఏడు రోజులలో సీజ్ చేయాల్సిందిగా ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈరోజు ఏబీవీపీ డిమాండ్ చేసిన విధంగా ఈ ఏడు రోజులలో పాఠ్య పుస్తకాలు అమ్ముతున్నటువంటి పాఠశాల సీజ్ చేయకపోతే ఎనిమిదవ రోజు ఏబీవీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు తీసుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు పది రోజులు అయ్యి పది రోజులు అవుతా ఉన్నది ఈ యొక్క రాష్ట్ర రాష్ట్రంలో విద్యా సంస్థలు మొదలై ఇప్పటి వరకు డిఈఓలు, ఎంఈఓలు ఒక్క ప్రభుత్వ పాఠశాలను సందర్శించినటువంటి పాపాన పోలేదు. ప్రభుత్వ పాఠశాలలో స్కావెంజర్లు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో స్కావెంజర్లను ఏర్పాటు చేయాలి, ప్రైవేటు పాఠశాలలో ఫీజుల దోపిడీని అరికట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉన్నది విద్యార్థి తర విద్యారంగం తరఫున. ఈరోజు చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక అక్రమాలు ప్రైవేట్ పాఠశాలలు చేస్తున్నప్పటికీ ఈ యొక్క అధికారులు స్పందించకపోవడం దురదృష్టకరం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే సీఎం రేవంత్ రెడ్డి విద్యారంగాన్ని అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి పట్టించుకుంటలేడని చెప్పేసి అనేక రకాల వ్యాఖ్యలు చేసినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు నువ్వెందుకు విద్యారంగాన్ని పట్టించుకుంటలేవని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఈరోజు పది రోజులు గడుస్తున్నప్పటికీ స్కూల్ స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు విద్యారంగం గురించి నీ నోట్లకే నీ మాట వచ్చినటువంటి పాపాన పోలేదని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డికి ఏబీవీపీ హెచ్చరిస్తా ఉన్నది. కాబట్టి విద్యారంగాన్ని మెరుగుదిద్దే దిశగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. అలాగే డిఓ, ఎంఈలు ప్రైవేట్ యాజమాన్యాల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.